మన euphoria బ్యాచ్ అందరికీ కూడా హలో చెప్పేద్దాం. లిఖిత, హాయ్. సో ఏంటి, సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎప్పుడు స్టార్ట్ అయింది అండ్ ఎలా ఆడిషన్ జరిగింది, ఈ జర్నీ గురించి ఏం చెప్తారు?
First of all, very grateful for the opportunity. I think Gunasekhar గారితో వర్క్ చేయడం ఈజ్ మా ఇంట్లో కూడా గుణశేఖర్ గారితో సినిమా చేస్తున్నానంటే మా పేరెంట్స్ అసలు కథ కూడా అడగలేదు ఏంటి అని, అంత నమ్మకం. And it's such a big opportunity. So firstly, thank you for that, for the entire team. And నాకు గుణశేఖర్ గారి టీం నుంచి కాల్ వచ్చిందండి ఒక 2024 ఆ టైంలో. I was అప్పుడే జిమ్ నుంచి బయటకు వస్తున్నాను. కాల్ వచ్చి నాకు మెసేజెస్ వచ్చాయి, గుణశేఖర్ గారి టీం నుంచి మీ నెంబర్ అడుగుతున్నారు, మీ నెంబర్ అడుగుతున్నారు, అఫ్ కోర్స్ ఇవ్వండి అని. So I think I came in, spoke to sir, gave an audition, did a photo shoot, and that's how it all started.
Wonderful.
Yeah.
And అలా పేరెంట్స్ కూడా ఇంప్రెస్ అయిపోయారనమాట గుణశేఖర్ గారి సినిమా అంటే.
Yeah, very surprisingly. Basically, my journey, I'm a medical graduate, MBBS graduate. దాని తర్వాత మిస్ ఇండియా చేశాను. I'm Femina Miss India Andhra Pradesh 2022 title holder. మా మమ్మీ ఒకరోజు వచ్చి నా దగ్గరికి, నువ్వు టైటిల్ గెలవకపోతేనే నాకు ఇంకా ఇష్టం, ఇంకా బెటర్ అన్న person, from there to Gunasekhar గారితో సినిమా చేస్తున్నావా, ఏంటి క్యారెక్టర్ ఏంటి అని కూడా అడగలేదు. I think as how much the audience are in shock, డైరెక్ట్గా వాళ్ళని తీసుకొచ్చి గ్లిమ్స్ లాంచ్లో కూర్చోబెట్టాను. ఓపెన్ చేస్తే ఆ ట్రైన్లో అలా పాకుతున్నాను పైకి.
<laughs>
సో I think నేను ఇప్పటికీ నేను కూడా అడగలేదు what the reaction is, but very happy to be associated with such a cool project and an important project.
Wonderful. And next Prithvi దగ్గరికి వద్దాం.
ఎస్.
కాదా, పోస్టర్లో చూస్తుంటే అండ్ trailer లో చూస్తే అర్థమైపోయింది ఏదో సైకో రోల్లో ఏదో కనిపిస్తున్నట్టు అనిపించింది. మరి అటువంటి ఒక రోల్ చేసేటప్పుడు, అది కూడా ఫస్ట్ సినిమాకి, ఇంట్లో సపోర్ట్ ఎలా ఉండింది అండ్ మీకేమనిపించింది?
అంటే ఇంట్లో support wise they always supported me. నీకు ఏం కావాలి అది చేసుకో. సో అంటే రోల్ బట్టి వాళ్ళకి సంబంధం లేదు. I told them I got opportunity from Gunasekhar గారి cinema. My dad was like, "Don't leave this opportunity, ఇమీడియట్గా చేయాలి, ఆయనతో సినిమా అంటే జోక్ కాదు, గో do it" అన్నారు. So that's how I got it. And like ఏదో ఆడిషన్కి వచ్చా, చూసా, తీస్తారు, చూసారు. నెక్స్ట్ డే రమ్మన్నారు మళ్ళీ. మళ్ళీ వచ్చా. మళ్ళీ మూడో రోజు కూడా రమ్మన్నారు ఆడిషన్కి. వచ్చా. వచ్చిన తర్వాత నువ్వే విలన్ అన్నాడు. నేను ఇలా చూస్తున్నా, ఇప్పుడు మనమేంటి విలన్ ఏంటి అనుకుని, ఆబ్వియస్లీ ఆపర్చునిటీ వదులుకోకూడదు అని చెప్పి I just got on board.
Wonderful, wonderful. And Ronak, me role ఎలా ఉండబోతుంది యూఫోరియాలో?
నాది యాక్చువల్లీ మెటఫర్ అండి. హీరోకి విలన్కి మధ్యలో ఉంటది.
<laughs> ఇప్పుడు కూడా అలానే ఉంది.
సో అలా, యాహ్!
సో మెటఫరికల్గా క్యారెక్టర్ గురించి చెప్పాలంటే నేను ఎక్కువ చెప్పలేను, స్టోరీ రివీల్ అయిపోద్ది.
హీరోకి విలన్కి మధ్యలో. అదే.
కానీ హీరోకి విలన్కి మధ్యలో ఉంటుంది.
ఓకే.
యా, అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. యా,
మీకు బాగా నచ్చింది ఏంటి మీ రోల్లో ఈ entire film?
నా రోల్లో నాకు గుణశేఖర్ గారు యాక్షన్ కట్ చెప్పడం నచ్చింది,
<laughs>
అంతే.
Very good, super. ఆ ఒక్క ఆన్సర్ చాలు, ఇంకెక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఫస్ట్ ఆన్సర్కే ఫుల్ ఫ్లాట్ అయి.
అంటే నేను చిన్నప్పటి నుండి సార్, ఆబ్వియస్లీ సార్ సినిమాలు చూసి పెరిగా. ఏదో ఒక రోజు సార్ ఒక సీన్, ఒక షాట్ దొరికినా చాలు అనుకున్నా.
Yeah.
నాకు ఒక క్యారెక్టరే ఇచ్చారు, ఇంకా అంతకన్నా ఏం కావాలండి.
Wow.
ఇప్పుడు మీకు కనిపించేస్తుంది నా మొహంలో ఆనందం, నా హార్ట్ కూడా కొట్టేసుకుంటుంది ఇప్పుడు మాట్లాడుతూ.
Yeah. <laughs> Definitely, yeah.
కానీ Butterflies బేసిక్గా. సో ఎవ్రీ మూమెంట్ యాక్షన్ కట్టులో ఇంకా అది వేరే ఫీలింగ్. అది సార్ చెప్తున్నారు మన పేరు, మైక్లో సార్ మన పేరు చెప్తున్నారంటే. And the treatment also, it was not like it's new people. He treated us like he worked with big stars. So he treated us like stars, even if the situation was chaotic. He never showed it on us. So ఒక స్టార్ ట్రీట్మెంటే ఉండింది అందరికీ, మాకనే కాదు అందరికీ.
Wow. Wow.
So అలా చూసుకునేవాళ్ళు sir. So thank you sir, thank you sir. I will be always grateful sir. Thank you sir. I'm getting emotional, but I didn't want to.
Wonderful. <laughs> And ఇప్పుడు ఎస్ విఘ్నేష్ దగ్గరికి వెళ్ళిపోదాం. మరి trailer లో చూస్తే చాలా సీరియస్గా రగెడ్ లుక్స్తో కనిపించారు. అండ్ ఇక్కడ చూస్తే చాలా డీసెంట్గా, అప్పటి నుంచి చాలా క్వైట్గా కూర్చొని ఉన్నాడు. I'm not sure ఎంతవరకు నిజమో, బట్ యా, మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది విఘ్నేష్ ఇన్ euphoria?
మీరు పర్ఫెక్ట్గా డిస్క్రైబ్ చేశారండి. చాలా షేడ్స్ ఉన్నాయి క్యారెక్టర్లో. అంటే నేను బయట కొంచెం సిగ్గు అట్లా ఎక్కువ నాకు, ఒక్కడనే ఉంటా కొంచెం. కానీ క్యారెక్టర్ వేరే, చాలా రగ్గడ్గా అట్లుంటుంది. అందరూ వచ్చినట్టే నేను కూడా ఆడిషన్స్ ద్వారా, నేను యూఎస్లో యాక్టింగ్ కాలేజ్లో ఉండే అప్పుడే నేను వైజాగ్లో సత్యానంద్ గారని యాక్టింగ్ టీచర్ ఉంటారు, అక్కడ ఒక ఫ్యూ డేస్ స్పెండ్ చేసిండే.
అవును అవును.
అది అయిపోయి కూడా 2 years almost అయిపోతుంది. సార్ వాళ్ళు కాస్ట్ చేస్తున్నప్పుడు సత్యానంద్ గారిని అడిగితే అక్కడ నా ప్రొఫైల్ వెళ్ళింది. సో నేను అక్కడ ఉండంగా ఒకసారి నాకు బాగా గుర్తు, జూమ్ కాల్ మాట్లాడాను నేను నీలిమా గారితో, గుణశేఖర్ గారితో. అప్పుడు వచ్చినాక నేను ఆడిషన్స్ అలా ఇచ్చి then on board అయ్యా ప్రాజెక్ట్కి.
వండర్ఫుల్, వండర్ఫుల్. చాలా ప్రామిసింగ్గా కనిపిస్తున్నారు అందరు కూడా trailer లో. సో మాట్లాడుకుందాం ఇంకా మరింతగా. బట్ అంతకంటే ముందు నీలిమ గారు, ఇంతకుముందు నాన్నగారు చెప్తున్నారు ఏంటంటే నీలిమ ఇచ్చినటువంటి ఒక సజెషన్, ఇటువంటి ఒక కథ చేయాలి అని చెప్పేసి అని. మరి ఒక ఎమోషనల్ సోషల్ డ్రామాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. మరి మీకెందుకు అనిపించింది నాన్నగారికి ఇటువంటి ఒక అడ్వైజ్ ఇవ్వాలి అని చెప్పి?
అడ్వైస్ ఇచ్చేంత పెద్దదాన్ని కాదండి. సో అడ్వైస్ కాదు, but just like a change of genre. అన్ని పీరియడ్ ఫిల్మ్స్ ఏ తీస్తున్నాం and all that. So wanted to make something content driven.
Okay.
అలా అనుకున్నప్పుడు Actually, the story my dad had put it together and we really loved it. చదవంగానే నాకు, మా సిస్టర్ యుక్తకి చాలా ఇంప్రెసివ్‌గా అనిపించింది. కానీ ఏంటి, ఇలాంటి ఒక సినిమా తీస్తే మన ఆడియన్స్ అసలు డైజెస్ట్ చేసుకోగలుగుతారా? అన్నలాంటి ఒక, అంటే there so many social evils అండి ఇన్ సొసైటీ. అది మనం మాట్లాడం, కానీ జరుగుతుంటాయి అవన్నీ.
Yeah!
మన మెయిన్ స్ట్రీమ్ సినిమాలో చూపెట్టం. కానీ ఉన్నాయి మన సొసైటీలో. సో, అలాంటివన్నిటి అడ్రెస్ చేస్తూ ఒక ఫ్యామిలీని దాంట్లో పెడితే ఎలా ఉంటుంది అనేది ఈ movie. So, I think that is very interesting. రేపు ఆడియన్సెస్ చూసినప్పుడు కూడా ఫెబ్ 6థ్‌న I am sure they will be shocked. trailer లో రివీల్ చేసిన దానికి అని చాలా కొంతమంది ఎవరో trailer లో అన్నీ చెప్పేసినట్టు ఉంది అని అంటున్నారు. లేదండి, చాలా ఉంది. అన్నీ చెప్పినట్టు అనిపిస్తుందంటే ఇంకా ఏదో ఉంది. ఇంకా పెద్దవేవో ఉన్నట్టు అనుకోవాలి. అంతే కదా!
Okay. యా! నిజమే. అంటే అన్నీ చెప్పినట్టు నాకైతే అనిపించలేదు. ఇంకా ఏదో ఉంది. తెలుసుకోవాలి కదా! ఎవరి రోల్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి కూడా ఆ మెసేజ్ కూడా ఏంటి అని వెయిట్ చేస్తున్నాం అనమాట అందరం.
యాహ్!
మరి ఏంటి ఆ నమ్మకం ఈ సినిమాని తెలుగు ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటారు అని చెప్పి?
అంటే తెలుగు ఆడియన్స్ ఎప్పుడైనా సరే అండి, కొత్త కంటెంట్‌కి ఏదన్నా హానెస్ట్ అటెంప్ట్స్ ఇస్తే they've always rewarded it. So, అదే నమ్మకం అండి, అంతే.
వండర్‌ఫుల్.